అంతేగాని ఒకడినే పట్టుకుంటాను, ఆడే పెద్ద నాకు ఫ్యాను, ఫలానా సినిమాలో వేసిన వాడు ఆడే పెద్ద హీరో, ఫలానా టీవీ సీరియల్లో వేసిన ఆమె పెద్ద హీరోయిను, యూట్యూబ్లో వేసాడు ఆడే పెద్ద, ఒకనే పట్టుకొని ఆలాడితే వాళ్ళు చివరికి మమ్మల్ని పట్టుకొని ఆడించేస్తారు, ఆట ఆడించేస్తారు ఒక ఆట. వాళ్ళు బాగా సంపాదించుకుంటారు, మిమ్మల్ని పైకి మీలో టాలెంట్ని మీరు నిరూపించుకోండి. అంతేగాని ఆడు గొప్ప హీరో, ఆడు గొప్ప యాంకరు, అది మంచి పద్ధతి కాదు. ఆలోచించుకోండి. ఎందుకంటే టాలెంట్ ఎవరు ఒక్క సొత్తు కాదు. ఎంతోమంది ఉన్నారు సోషల్ మీడియా మనం చూస్తున్నాం కదా, ఒకరు మించిన వాళ్ళు ఒకరు ఉన్నారు. ఎవరు బాగా యాక్ట్ చేస్తే వాళ్ళని ఆదరించండి. సినిమా హీరో అయినివ్వండి, యూట్యూబ్లో వాడినివ్వండి, లేదా టీవీ సీరియల్లో వాడినా కానీ ఒకరిని పట్టుకొని ఆడి ఫ్యాన్ని ఆమె ఫ్యాన్ని అనడం మాత్రం మంచిది కాదు. అది నా అభిప్రాయం. నచ్చితే నా మాట వినండి, లేకపోతే మీ ఇష్టం. ఇదండి మన మాట.